ఈ రోజే DSC merit list అనేది రిలీజ్ చేస్తారండి. ఇంకోటి ఏంటంటే సైబర్ నేరగాళ్ళు మీకు జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి మనీ అనేది అడగడం జరుగుతుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజే DSC merit list అని చెప్పేసి నిన్న DSC convener గారు నేను ఒక ప్రెస్ మీట్లో అయితే చెప్పడం జరిగిందండి. ఆయన ఏంటంటే 22వ తారీఖున మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేస్తాము. నెక్స్ట్ ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రావాలో వాళ్ళకి సంబంధించిన సెలక్షన్ లిస్ట్ అనేది కూడా DSC official వెబ్సైట్లోనే మేము అందుబాటులో ఉంచడం జరుగుతుందనేసి ఆయన స్పష్టం చేయడం అయితే జరిగిందండి. అలాగే ఈ DSC exam మేము చాలా పారదర్శకంగా అయితే నిర్వహించాము. ఎటువంటి అవకతవకలకు జరగకుండా మేమైతే నిర్వహించామని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగిందండి. అలాగే కొంతమంది చేసే దుష్ప్రచారాలను మీరు నమ్మకండి, అలాంటి వాళ్ళ మీద చట్టపరంగా మేమైతే చర్యలు తీసుకుంటామనేసి ఆయన అయితే చెప్పడం జరిగిందండి. అంటే ఎవరైతే ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటారంటండి. అలాగే ఇదే విషయాన్ని మన విద్యా IT శాఖ మంత్రి అయిన మన లోకేష్ గారు కూడా ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేయడం అయితే జరిగిందండి. మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేస్తాము. అలాగే మన కాల్ లెటర్స్ ఎవరైతే ఎగ్జామ్కి సెలెక్ట్ అయ్యారో వాళ్ళ కాల్ లెటర్స్ అన్నీ కూడా మన అఫీషియల్ DSC వెబ్సైట్లో ఉంచడం జరుగుతుందని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగిందండి. అభ్యర్థుల వివిధ కేటగిరీలకు సంబంధించిన పోస్టుల నియామక ప్రక్రియలో భాగంగా జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులకు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్లను అందించడం జరుగుతుందని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగిందండి. అలాగే DSC ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి కొంతమంది దళారులు అయితే చెప్పి అభ్యర్థులను అయితే మోసం చేస్తున్నారండి. అలాంటి వాళ్ళని నమ్మొద్దు అని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే ఇలాంటి మాటల్ని స్ప్రెడ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆయన అయితే స్పష్టం చేయడం అయితే జరిగిందండి. మనకి ఇదే మాటని DSC convener గారు చెప్పడం జరిగింది. అలాగే మన విద్యా IT శాఖ మంత్రి గారు కూడా ఈ మాటనైతే చెప్పడం జరిగిందండి. ముందు మనం మెరిట్ లిస్ట్ అయితే మనకి DSC official వెబ్సైట్లో జిల్లాల వారీగా అందులో అయితే ఉంచడం అయితే జరుగుతుందండి. మనకి ఎన్నింటికి మెరిట్ లిస్ట్ వస్తుంది అనేసి అయితే కన్ఫర్మ్ టైం అయితే వాళ్ళైతే చెప్పలేదండి. ఎందుకంటే వాళ్ళైతే ముందు స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన ఈ మెరిట్ లిస్ట్ అనేది ముందు వాళ్ళైతే ఆ వర్క్ అయితే చూస్తున్నారండి. నెక్స్ట్ మండే ఈరోజు ఏ టైం అయినా సరే మనకైతే మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది. అలాగే కాల్ లెటర్స్ అనేవి కూడా మనకి DSC official వెబ్సైట్లోనే అందుబాటులో అయితే వ్యక్తిగత లాగిన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది ఒకసారి మనం వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవడమేనండి. అలాగే మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రావాలని చెప్పి ఫలానా డేట్ అనేది చెప్తారు కదండి. ఆ డేట్ ప్రకారంగా మనం గనక హాజరు కాకపోయినా, మన దగ్గర ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికెట్స్ ఏమీ లేకపోయినా అలాంటి వాళ్ళనైతే మనకి ఈ DSC జాబ్కి అయితే మనల్ని అయితే సెలెక్ట్ చేయరండి. ఒక చిన్న చిన్న లెటర్స్ లాంటివి మిస్టేక్ ఉన్నా, లేదా ఆధార్ కార్డులో కానీ లేదా డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఒకటి రెండు లెటర్స్ అలా కొంచెం మిస్టేక్ పడినా అలాంటివి అయితే ప్రాబ్లం ఏమీ లేదండి. దయచేసి ఎవరు కూడా అభ్యర్థులు ఎవరు కూడా ఆందోళన చెందకండి. ఎందుకంటే నిన్న మా ఫ్రెండ్ కూడా సేమ్ ప్రాబ్లం అండి. తన సర్టిఫికెట్లు అయితే వాళ్ళ ఫాదర్ పేరు అయితే మిస్టేక్ పడిందని తను చాలా అయితే టెన్షన్ పడింది. సో అలాంటివి అయితే ఏం ప్రాబ్లం ఏమీ లేదండి. మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మన 10th class mark list main అండి. అందులో మన ఫాదర్ నేము మన నేము కరెక్ట్గా ఉంటే చాలండి. సో సర్టిఫికెట్సే ఏమన్నా కనుక లేకపోయినా అలాంటి వాళ్ళనైతే ఈ జాబ్కి అయితే సెలెక్ట్ చేయరు. నెక్స్ట్ అర్హత కలిగి సర్టిఫికెట్లు అన్నీ ఉన్న వాళ్ళనైతే ఈ జాబ్కి అయితే సెలెక్ట్ చేస్తారు. వాళ్ళని వెరిఫికేషన్కి అయితే పిలుస్తారండి. అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు జిరాక్స్ సెట్లు ఒక 3 సెట్లు అండి. మనం రీసెంట్గా తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా మొత్తం ఒక 3 సెట్లు అయితే గెజిటెడ్ సైన్ చేయించి, అంటే ఎవరైతే గ్రీన్ పెన్తో సైన్ చేస్తారో అలాంటి వాళ్ళ చేత మనం సైన్ అయితే జిరాక్స్ సెట్ల మీద 3 సెట్ల మీద అయితే సైన్ పెట్టించుకోవాలండి. అంటే మన ఎవరైనా హెచ్ఎం కానీ లేదా కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ డాక్టర్స్ ఉంటారు కదండి, వాళ్ళ చేత కానీ మీ దగ్గరలో ఎవరైనా ఉంటే వాళ్ళ చేత ఒక 3 సెట్లు అయితే జిరాక్స్ సెట్ల మీద అయితే సైన్ పెట్టించుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే కన్ఫర్మ్ అండి. అవి కూడా రీసెంట్గా దిగిన పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే మీ దగ్గర అవైలబుల్గా పెట్టుకుని ఎవరైతే అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్తారో వెళ్ళే ముందు సర్టిఫికెట్స్ అన్నీ కూడా ముందు అధికారిక వెబ్సైట్లో అంటే DSC official వెబ్సైట్లో ఇంకా మనకైతే ఎగ్జామ్కి అప్లై చేసేటప్పుడు అయితే ఆ ఆప్షన్ అయితే ఓపెన్లో ఉండేది కదండి. మనం ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ కూడా అప్లై చేసే కదా మనం DSC ఎగ్జామ్కి అయితే అప్లై చేసాము. సో ఇప్పుడు కూడా మరలా దాన్ని సిస్టమ్ అయితే ఆన్లో ఉంచుతారండి. మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళే ముందు ఇవన్నీ కూడా అప్లోడ్ చేసి నెక్స్ట్ అయితే మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. కాబట్టి అభ్యర్థులందరికీ కూడా ఆల్ the best అండి. అందరూ కూడా సర్టిఫికెట్స్ అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకోండి. మనకైతే ఈరోజు మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది కాబట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.